హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీని అయితే పోస్ట్ చేస్తున్నానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్ కింద పెట్టుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక నాన్ వెజ్ కర్రీస్ కాంబినేషన్లో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక రెండు మూడు స్పూన్ల వరకు నెయ్యిని, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. అలాగే అందులో హోల్ గరం మసాలాను వేసుకోండి. వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు అయితే రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసుకోండి. వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే కనుక కచ్చా కచ్చాగా దంచేసి వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా కాసేపటికి బాగా ఫ్రై అయిపోద్దండి. ఇందులో ఇప్పుడు సన్నగా తరుక్కున్న పుదీనా తరుగు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి దీంట్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరుక్కున్న క్యారెట్ ముక్కలను అయితే కనుక వేసుకోండి. ఇక్కడ క్యారెట్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, లేదంటే కాజు వేసుకోవచ్చు. ఇది మీ చాయిస్ అండి. ఇది ఏవైనా వేసుకోవచ్చు. మా అబ్బాయి అవేమీ తినడు, ఈ క్యారెట్ అయితే బాగా తింటాడని చెప్పేసి వేసుకున్నాను. అవి కూడా కాస్త ఫ్రై అయినాక ఒక మీడియం సైజ్ టమాటాని అయితే కనుక ముక్కలుగా చేసేసి అది కూడా వేసుకొని దీన్ని మూత పెట్టేసి ఆ టమాటా అనేది మెత్తగా అయ్యేంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు biriyani మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే గరం మసాలా కానీ, లేదంటే కొంచెం ధనియాల పొడిని అయితే వేసుకోండి. వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకొని వాటర్ అయితే ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటర్ చొప్పున మీరు ఎన్ని బియ్యం తీసుకుంటే అంత వాటర్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసి ఇది రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఇలాగా కుక్ చేసుకోండి. ఇలా రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ముందుగానే నేను బాస్మతి రైస్ని ఇక్కడ తీసుకున్నాను కాబట్టి ఒక వన్ అవర్ అయితే కనుక నానబెట్టుకున్నానండి. నార్మల్ రైస్ అయినా కనుక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని వేసుకోండి. రైస్ అయితే భలే వస్తుంది. కొంతవరకు మనకు వాటర్ సగం అయిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసుకోండి. ఇలా కాస్త వాటర్ ఉంది అనేటప్పుడు ఫ్లేమ్ అయితే కనుక లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కుక్ చేసుకోండి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారు కదా, కాసేపటికి వాటర్ అంతా ఎగిరిపోయి ఇలా కుక్ అయింది కదా. దీన్ని అయితే మూత పెట్టేసి కాస్త చల్ల అయ్యే చల్లగా అయ్యేంత వరకు దాన్ని అయితే పక్కన పెట్టేయండి. ఇప్పుడైతే కనుక కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ ఎంత బాగా వచ్చింది కదా. ఇంకా చల్లగా అయితే పొడి పొడిగా భలే వస్తుందండి. ఇదేంటంటే లంచ్ బాక్స్ కింద అయినా బాగుంటుంది, లేకపోతే చికెన్ మటన్ అలా చేసుకున్నా బాగుంటుంది, పన్నీర్ కుర్మా కాంబినేషన్లో అయినా కానీ చాలా బాగుంటుందండి. సింపుల్గా అయిపోయింది కదా చూడండి. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you.